వెల్కమ్ టు భారత్ టుడే న్యూస్ పెద్ద ఊర మండలం చలకుర్తి గ్రామానికి చెందిన సంతోష్ కుమార్ ఏజీఎంఎస్ ఎలక్ట్రికల్ వెహికల్ తెలంగాణ డీలర్ తనపై వస్తున్న అనాధారిక ఆరోపణలపై ఖండించడం జరిగింది గత కొంతకాలంగా సోషల్ మీడియాలో తనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సీతక్క ఏడీఎంఎస్ సంబంధించిన స్కామ్ లో నలభై వేల కోట్ల రూపాయలు స్వాహా చేస్తారని సోషల్ మీడియాలో సర్కిల్ అవుతోంది ఇది పూర్తిగా నిరాధారం అని మీడియాకు తెలియజేసిన ఏజీఎంఎస్ డీలర్ సంతోష్ ఏజీఎంఎస్ మార్కెట్ ప్రైవేట్ లిమిటెడ్ కర్ణాటకకు చెందిన కంపెనీ నేను ఈ కంపెనీలో డిస్ట్రిబ్యూటర్ మాత్రమే అని అన్నారు ఏజీఎంఎస్ ఆల్ ఇండియా లెవెల్లో పదిహేను వందల షోరూంలు పర్మిషన్తో జీఎస్టీ ఐటీ టీటీఎస్ చెల్లిస్తూ నడిపిస్తున్నామని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి మంత్రి సీతక్క తనపై తప్పుడు ఆరోపణలు చేసిన ఇలాంటి పోస్టులు సోషల్ మీడియాలో పెట్టిన వ్యక్తుల పట్ల ఐజీ వివిధ పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయడం జరిగిందని తెలిపారు పాతికేయులకు ఇక్కడికి వచ్చేసిన కూడా నమస్కారం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే గత నాలుగైదు రోజులుగా పాతనబోయిన సంతోష్ కుమార్ నా మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి మీద కొన్ని వదంతులు సోషల్ మీడియాలో కొన్ని వార్తాపత్రికలలో కూడా ప్రచు అవ్వడం జరిగింది వాటి మీద మీకందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు ఇక్కడ ప్రెస్మెంట్ పెట్టడం జరిగింది ఇది వచ్చేసి కొన్ని అంటే ఊరు పేర్లు మీ పత్రికలు కొన్ని నలభై వేల కోట్ల స్కామ్ జరిగింది అందులో ఏడిఎంఎస్ ఈ బైక్స్ మార్కెటింగ్ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ కుమార్ పాత్ర పోయిన అని ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఫేస్బుక్లో నా పేరు మీద అందులో ఒక దానికి ఒకటే సబ్స్క్రైబర్ ఉన్నాడు అది మీకు కూడా ఇప్పుడు నేను ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ నేనని ఆ ఏడిఎంఎస్ ఈ బైక్స్ పేరు మీద ఒక నలభై వేల కోట్ల స్కాము చేసినట్టుగా నేను రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు అంశాను అని చాలా చాలా అని చెప్పేసి టీఆర్ఎస్కు సంబంధించిన కొన్ని ఫేస్బుక్ పేజీల్లో ట్విట్టర్లలో వాళ్ళకి సంబంధించిన కొన్ని ఛానళ్ళల్లో చచ్చితం అవ్వడం జరిగింది ఇందులో ఫస్ట్ కన్క్లూజన్ ఏంటంటే ఈ బైక్స్ అనేది అందులో నేను ఒక డీలర్ని మాత్రమే తెలంగాణకు సంబంధించి నల్గొండ ఖమ్మం మహబూబ్ నగర్కి సంబంధించి ఒక డీలర్ని మాత్రమే ఆ కంపెనీ కర్ణాటకకు చెందినది దాని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చేసి అశోక్ తంగడి దానికి తాలూకా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా అవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది అయితే ఇప్పుడు ఇందులో నలభై వేల కోట్ల స్కామ్ అంటే కంపెనీ పూర్తి టర్న్ ఓవర్ వచ్చేసే నాలుగు వందల కోట్లు కూడా లేదు కానీ నలభై వేల కోట్ల స్కామ్ అనటం హాస్యాస్పదంగా ఉంది ఈ కంపెనీకి వచ్చేసి తెలంగాణ వ్యాప్తంగా నూట యాభై షోరూంలు ఉన్నాయి ప్రస్తుతం మన తెలంగాణలోనే ఆల్ ఓవర్ ఇండియాలో పదిహేను వందల షోరూమ్లు రన్ అవుతున్నాయి మనం ఒక తెలంగాణలోనే యాభై వేల వెహికల్స్ మనం అంటే తెలంగాడమ్స్ ఈ బైక్స్ అనేది అమ్మడం జరిగింది దీన్ని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం టీఆర్ఎస్ ఫేక్ సోషల్ మీడియా దీని అనేది బయటికి తీసుకురావడం జరిగింది అదే విధంగా ఈ ఇటువంటి వాటి మీద ఆల్రెడీ కంపెనీ తరపు నుంచి కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే ఇవి ఫార్వర్డ్ చేస్తున్నారో ఫార్వర్డ్ చేసే వాళ్ళకి నుంచి కూడా లీగల్ నోటీస్ కేసు ఫైల్ చేయడం జరిగింది దీని మీద ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉంటే మేము అనేది డీజీపీ గారిని కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చి కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ దాని ప్రొసీజర్ దానికి సంబంధించిన వివరాలన్నీ అందజ అందజేయడం జరుగుతుంది ఇది పూర్తిగా జెన్యు కంపెనీ అని చెప్పేసి దీనికి సంబంధించి ఇది మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్లో ఒక అంటే గవర్నమెంట్ వెబ్సైట్ ద్వారా ఉపాధి అవకాశాలు అనే ఒకటి మనం మీకు కూడా చూపించడం జరుగుతుంది ఇక్కడ ఎటువంటి ఆరా ఆధారాలు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అదే శ్రీ శిశు శిశు శాఖ మంత్రి మీద సీతక్క గారి మీద నా మీద ఇలాంటి నిందలు వేయడం ద్వారా నా ద్వారా ఈ ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం ఇట్టి విషయంలో ప్రతి ఒక్కరి మీద మేము లీగల్ చర్యలు తీసుకుంటున్నాము మా లాయర్ నోటీసులు కూడా పంపించడం జరుగుతుంది మీకు త్వరలోనే కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మేము అందజేస్తాం సిస్టమ్ అనేది అంటే తెలియని వ్యక్తులు చెప్పే ఒక ఇది చైన్ సిస్టమ్ కాదండి ఇది ఇది వచ్చేసి రెండు వేల పదహారుకు ముందు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అనేది ఇల్లీగల్ ఉండే అది ఇంతకుముందు అంటే పర్మిషన్స్ లేకుండే రెండు వేల పదిహేను తర్వాత అంటే నిరుద్యోగ యువతకు సరిపోవని ఉపాధి కల్పించలేకపోతున్నాం అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అనేది లీగల్ చేయడం జరిగింది దానికి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ నామ్స్ ఉన్నాయో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే ఏడిఎంఎస్ సంస్థ అనేది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా సేల్స్ అనేది చేయడం జరుగుతుంది ఇది దాని మీద పూర్తి అవగాహన లేని వ్యక్తులు చేస్తున్న దుష్ప్రచారం తప్ప ఇందులో నిజం లేదని వాస్తవం సెల్లింగ్ మార్కెట్ లో మన భారతదేశంలో దాదాపుగా ఒక పదిహేను రాష్ట్రాలలో ఇది నడుస్తూనే ఉంది ఒక ఏడిఎంఎస్ సంస్థ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ ద్వారా కొన్ని వందలాది కంపెనీలు ఈ విధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తున్నారు డిపాజిట్స్ ఏమి ఉండవండి ఇప్పుడు ఏడిఎంఎస్ దాంట్లో వచ్చేసి వెహికల్ బుకింగ్ పర్పస్ తీసుకుంటున్న అమౌంటే వాళ్ళు ఒక పర్ సపోజ్ ఒక వెహికల్ వచ్చేసి లక్ష రూపాయలు ఉంది అనుకోండి వాళ్ళు పదిహేను వేలతో బుకింగ్ చేసుకుంటారు ఫర్దర్ అమౌంట్ వాళ్ళు ఎనభై ఐదు వేలు కూడా వెంటనే పే చేస్తే వెంటనే ఇచ్చేస్తారు లేదు వాళ్ళ తర్వాత ఎప్పుడు పే చేసినా పదిహేను వేల రూపాయలు లెస్ చేసి వాళ్ళకి వాళ్ళకి వెహికల్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు దీని ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్లోకి వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళు ఏదైనా వెహికల్ సేల్స్ చేస్తే వాళ్ళకు ఏదైతే ఉంటుందో సేల్ చేసిన వెహికల్ మీద కొంత కమిషన్ రూపంలో వస్తుంది అంటే వాళ్ళకి ఎటువంటి సాలరీస్ ఇవే ఇవ్వము డైరెక్ట్ మార్కెటింగ్ సెల్లింగ్ ద్వారా వాళ్ళు ఏదైతే సేల్ చేసిన దానికి కమిషన్ మాత్రమే వస్తుంది తప్ప వేరేదైతే ఏమి ఉండదు ఇప్పుడు కంపేర్ చేసుకోవడం ఒక వెహికల్ నలభై ఐదు వేలకి వస్తున్నది ఒక వెహికల్ లక్ష పది వేలకి వస్తున్నది అంటే కార్లలో చూసుకోండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పది లక్షల కారు ఉంది నలభై లక్షల కారు ఉంది యాభై లక్షల కార్ కూడా ఉంది ఏదైనా కారే కదా ఏదైనా నలుగురు కూర్చొని వెళ్ళేది దానికి దీనికి ఎంత తేడా ఉంటుంది అంటే బ్యాటరీలో కానివ్వండి మోటార్లో కానివ్వండి దాంట్లో దాంట్లో వాడే విడి భాగాలలో అది వచ్చే మైలేజ్లో వీటిల్లో చాలా తేడా ఉంటుందండి అన్ని ఒకేలా మనం పోల్చుకోలేదు అలా యా ఉందండి ఆర్బీఐ నాస్ ప్రకారమే మేము ప్రతిదానికి జిఎస్టి పే చేస్తున్నాము ఐటీ పే చేస్తున్నాము టీడీఎస్ కూడా పే చేస్తున్నాము ఇప్పుడు ఇవన్నీ పే అంటే లీగల్ గా ఇవన్నీ పే చేసినప్పుడు ఇల్లీగల్ ఎలా అవుతుందండి హలో